అందరికీ నమస్కారం. మీరు గొప్ప కథ వినబోతున్నారు, కానీ జాగ్రత్త, ఈ కథ చివరిలో రెండు ప్రశ్నలు ఉంటాయి. ఈ భూమిపై ఉందా? ఆ నగరాన్ని ఎవరు నిర్మించారు? ఎవరు పాలించారు? అరవై వేల సంవత్సరాల వయసులో కూడా రాజు హృదయాన్ని కుదిపివేసిన ఒక దుఃఖం ఏమిటి? పూర్వకాలంలో ధర్మమే శ్వాసగా, సత్యమే శక్తిగా ఉన్న ఒక గొప్ప రాజ్యం ఉండేది. అది కేవలం ఒక రాజ్యం కాదు, మనుష్యుడి హృదయాల్లో కూడా ధర్మం రాజ్యమేలిన ఒక స్వర్గ సమానమైన లోకం. ఆ రాజ్యమే కోసల దేశం. ఆ ఆ దేశ రాజధానియే అయోధ్య. మనువు తన సంకల్ప బలంతో నిర్మించిన ఈ అయోధ్య నగరం పొడవున పన్నెండు యోజనములు, వెడల్పున మూడు యోజనములు విస్తరించి ఉండేది. యోజనం అంటే సుమారు తొమ్మిది మైళ్ళు. విశాలమైన రాజప్రాసాదాలు, పవిత్రమైన దేవాలయాలు, సుగంధ ధూపాలతో నిండిన మార్గాలు. అయోధ్య కేవలం ఒక నగరం కాదు, అది ధర్మానికి నిలువెత్తు ప్రతీక. అయోధ్య నగరంలో నివసించిన ప్రజలందరూ ధర్మాన్ని ఆచరించిన వారే. వారికి ఉన్నదానిలో సంతోషంగా, తృప్తిగా జీవితం గడిపేవారు. చెవుల్లో కుండలాలతో, తలపై కిరీటాలతో, మెడలో పూలహారాలతో వారు సౌభాగ్యంగా విరజిల్లేవారు. విశ్వాసం, భక్తి, సద్గుణాలతో ఆ నగరం ఎల్లప్పుడూ శాంతి మరియు సమృద్ధులతో వెలుగొందేది. అటువంటి పవిత్ర అయోధ్యను పాలించిన మహారాజు దశరథ మహారాజు గారు. ఆయనకు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు మరియు సుమంత్రుడు, ఈ ఎనిమిది మంది ప్రధానమంత్రులుగా ఉన్నారు. వశిష్ఠుడు, వామదేవుడు ఆయనకు ఎల్లప్పుడూ ధర్మ మార్గాన్ని చూపించే మార్గదర్శకులుగా ఉండేవారు. దశరథ మహారాజు గారు అప్పటికే అరవై వేల సంవత్సరాలు వయసు అయినా వంశాన్ని కొనసాగించే కుమారుడు కలగలేదనే ఒక లోతైన ఆవేదన తన హృదయంలో ఉంది. అప్పుడు సుమంత్రుడు వినయంతో ఇలా అన్నారు: మహారాజా, పూర్వకాలంలో సనత్కుమారుడు ఋషులకు ఒక ప్రవచనం చెప్పారు. ఇక్ష్వాకు వంశంలో జన్మించిన దశరథుడు అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగం చేస్తారు. ఆ యజ్ఞ ఫలంగా నలుగురు మహావీర కుమారులు జన్మిస్తారు. ఆ రెండు యాగాలను విజయవంతంగా నిర్వహించగల మహర్షి ఒకరే ఉన్నారు. ఆయనే ఋష్యశృంగ మహర్షి. ప్రస్తుతం ఆయన సమీపంలోని అంగదేశంలో ఉన్నారు.
దశరథ మహారాజు గారు ఆశ్చర్యంతో అడిగారు, ఆ ఋష్యశృంగ మహర్షి ఎవరు? అప్పుడు సుమంత్రుడు ఇలా చెప్పారు, విభాండక మహర్షి ఘోర తపస్సులో లీనమై ఉన్న సమయంలో ఒకసారి సరస్సు వద్ద ఊర్వశిని దర్శించడంతో దైవ సంకల్పం చేత ఆయన వీర్యం జలంలో పడింది. ఆ జలాన్ని త్రాగిన ఒక జింక గర్భం ధరించి శిరస్సుపై కొమ్ముతో ఒక శిశువుని ప్రసవించింది. అందుకే ఆ బాలుడి పేరు ఋష్యశృంగుడు అని పిలుస్తారు. విభాండకుడు ఋష్యశృంగుని అరణ్యంలోనే పెంచుతూ సమస్త వేదాలు శాస్త్రాలు బోధించారు. లోకజ్ఞానం తాకకుండా తపస్సు మార్గంలోనే ఆయనను తీర్చిదిద్దారు. అదే సమయంలో అంగదేశంలో వర్షాలు నిలిచిపోయాయి, పంటలు ఎండిపోయాయి, రాజ్యం కష్టాల్లో పడింది. అప్పుడు రోమపాద మహారాజు గారికి మహర్షులు చెప్పారు, అయ్యా, ఋష్యశృంగ మహర్షి అంగదేశంలో అడుగు పెడితే వర్షం కురుస్తుంది. అలానే ఋష్యశృంగ మహర్షి అంగదేశ సరిహద్దుల్లో అడుగు పెట్టగానే ఆకాశం మేఘాలతో నిండింది, గర్జనలతో వర్షం కురిసింది. రాజు రోమపాదుడు అపార ఆనందంతో ఋష్యశృంగ మహర్షిని అంతఃపురానికి తీసుకువెళ్లి తన కుమార్తె శాంతని ఇచ్చి వివాహం చేశారు. ఈ విషయం తెలుసుకున్న అయోధ్యాధిపతి దశరథ మహారాజు గారు స్వయంగా అంగదేశానికి వెళ్లి ఋష్యశృంగ మహర్షిని దర్శించారు. రోమపాద మహారాజు గారి అనుమతితో శాంతతో కలిసి ఋష్యశృంగ మహర్షిని అయోధ్యకు తీసుకువెళ్లారు. ఒకరోజు దశరథ మహారాజు గారు ఋష్యశృంగ మహర్షి పాదాలకు నమస్కరించి, అయ్యా, నేను సంతానహీనుణ్ణి. వేదాలు నిర్ణయించిన పుత్రకామేష్టి యాగాన్ని మీ చేతుల మీదుగా నాతో చేయించండి అని ప్రార్థించారు. అప్పుడు ఋష్యశృంగ మహర్షి కరుణతో ఆశీర్వదించారు. నీకు లోకం కీర్తించే నలుగురు కుమారులు జన్మిస్తారు. అదే ఆశీర్వచనం శ్రీరామ జన్మకు బీజమయ్యింది. ధర్మం నిలిచిన చోటే దైవం అవతరిస్తుంది. మీరు విన్న కథలోంచి మొదటి ప్రశ్న, ఋష్యశృంగ మహర్షి తండ్రి పేరు ఏమిటి? రెండవ ప్రశ్న, దశరథ మహారాజుకు ఎంతమంది ప్రధాన మంత్రులు?